నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని ఏదైతే వేదిక ఏర్పాటు చేసిన నిర్వాహకులైన తాండ్ర వెంకటేశ్వరరావు అన్నగారికి, కొదుమూరు సత్యనారాయణ, మనము ఈరోజు ఒక బీసీ బిడ్డగా ఇందాక పెద్ద పెద్దగారు ఒక మాట చెప్పారు, మనకు చీము నెత్తురు ఉంటే ఒక బీసీ బిడ్డగా మనం అందరం వచ్చి మద్దతు పలకాల్సిన అవసరమైన ఎంతైనా ఉంది. మనల్ని పిలిచారా పిలవరా తర్వాత విషయం, ఒక బీసీ బిడ్డగా మనం మద్దతు తెలపాలి. వారు అన్నట్టు వీరు పోరాటం చేస్తున్నది మన భావితరాల కోసం, వారు ఇప్పుడు మన కోసం కాదు. ఈ reservations forty two percent reservation అనేది వస్తే మన భావితరాల మన పిల్లలకు ఆ తర్వాత వాళ్లకు ఉపయోగపడుతుంది. రాబోయే రోజులలో బీసీ ఉద్యమం చాలా ఉధృతంగా జరగాలి. ఇంకో విషయం, ఈరోజు రాజకీయ పార్టీలు ఏదైతే రెండు పార్టీలు జాతీయ పార్టీలు అని చెప్పుకుంటున్న రెండు పార్టీలు బీసీలతోటి ఒక ఆట ఆడుకుంటున్నాయి. వాళ్ళ ప్రధానమంత్రిగా వాళ్ళే అగ్రకులాలు వాళ్ళు ప్రధానమంత్రిగా ఉంటారు, ముఖ్యమంత్రిగా వచ్చేసరికి అదే అగ్రకులాలు ఉంటారు. బీసీలని ఒక ఓటుగా సీటు కోసమే వాడుకుంటున్నారు తప్ప వారికి ఎటువంటి చట్టబద్ధమైన పదవులు వాళ్ళకి అప్పచెప్పరు. మనం బీసీలు యా నలభై యాభై రెండు శాతం రాష్ట్రంలో ఉంటే మనకు వచ్చే పదవులు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అదే ఓసీలు five five to eight percent ఉంటే వాళ్ళు నలభై మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఇదేనా రాజ్యాంగం? ఇదేనా ఇక్కడ జరుగుతున్నది? ప్రతి ఒక్క బీసీ గమనించాల్సిన అవసరం ఉన్నది. సరే, ఇప్పుడు ఏదో రేవంత్ రెడ్డి గారు కొత్త నాటకం మొదలుపెట్టారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, బీసీలకు మేము అండగా ఉంటాం. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వైతే ఏదైతే ఏదైతే చేసావో అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు గవర్నర్ ముందు పెడితే ఆ గవర్నర్ గారు తీసుకుపోయి రాష్ట్రపతి ముందు పెట్టారు. ఇది అయ్యే పనేనా? బీసీలను మబ్బు పెట్టి బీసీలను మోసం చేస్తున్నాయి రెండు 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 ప్రభుత్వాలు మనల్ని మోసం చేస్తున్నాయి. ఈ విషయాన్ని మనం గమనించాలి. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క బీసీ మనం నడుం కట్టుకొని మన దీనికోసం మన పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు అన్ని సబ్బండ వర్గాలను ఒక ఇదిగా చూశారు. గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చారు, గౌడ్లకు ఇచ్చారు. ఈ విధంగా బీసీ కులాలందరినీ దగ్గర చేసిన వ్యక్తి కేసీఆర్ గారు ఒక్కరే. మీరు మీరు ప్రజల మధ్య, బీసీల మధ్య.